RamaAvataram కథ. విష్ణుమూర్తి ఏడవ అవతారం RamaAvataram. ఈ కథ ప్రారంభించే ముందు లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అయోధ్యలో రాజు దశరథునికి సంతానం లేకపోవడంతో పుత్రకామేష్టి యజ్ఞం చేశారు. ఆ యజ్ఞ ఫలితంగా శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించారు. వీరిలో శ్రీరాముడు విష్ణుమూర్తి ఏడవ అవతారంగా అవతరించాడు. శ్రీరాముడు ధర్మానికి ప్రతీక, సత్యానికి మూలం. ఆయన సీతాదేవిని పరిణయమాడాడు. కానీ దశరథుని భార్య కైకేయి వరప్రభావం వలన రాముడు పద్నాలుగేళ్ల వనవాసానికి వెళ్లాల్సొచ్చింది. సీతా లక్ష్మణులు ఆయనతో పాటు అడవికి వెళ్లారు. వనవాస కాలంలో రాక్షసరాజు రావణుడు మాయ చేసి సీతాదేవిని అపహరించాడు. సీత కోసం వెతుకుతూ రాముడు, హనుమంతుడు, సుగ్రీవుడు వానరసేనను తన మిత్రులుగా చేసుకున్నాడు. హనుమంతుడు లంకలోకి దూకి సీతాదేవి పరిస్థితిని రాముడికి తెలిపాడు. తర్వాత రాముడు వానరసేన సహాయంతో లంకపై దాడి చేశాడు. సముద్రంపై వానరులు నిర్మించిన సేతు ద్వారా సేన లంకలోకి ప్రవేశించింది. మహాయుద్ధం జరిగింది. చివరికి రాముడు రావణుని సంహరించి సీతాదేవిని విముక్తి చేశాడు. అనంతరం రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి పటాభిషేకం అయ్యాడు. రామరాజ్యం స్థాపించి ప్రజలకు ధర్మబద్ధమైన పాలన అందించాడు. ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై గెలుస్తుంది. భక్తి, సత్యం, త్యాగం, విశ్వాసం జీవితానికి మార్గదర్శకాలు. రాముడు మానవత్వానికి ప్రతీక.